ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆ నామం అనుకుంటేనే రార్రి, వట్టిగా రాకుర్రి.
బృహస్పతి
ఓం
మహేంద్రో పృథ్వీ
సత్యం తత్య ప్రయచ్ఛామి.
నారికేల దాడిమి ఫల కమలాపల నైవేద్యాన్ని.
సిరిసిల్ల పట్టణంలోని గాంధీనగర్లో గల శ్రీ భక్తాంజనేయ రుక్మిణి విఠలేశ్వర స్వామి ఆలయంలో శ్రీ కాలభైరవ స్వామి ప్రాణప్రతిష్ఠ మరియు అలాగే ఆలయ గోపురం యొక్క కలశ పూజ, కుంభాభిషేకము మొదలైనటువంటి ప్రత్యేకమైనటువంటి పూజలు ఈరోజు, రేపు, ఎల్లుండి అనగా పదమూడు, పద్నాలుగు, పదిహేను రోజులలో ఈ కార్యక్రమాలు ఘనంగా ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ దాదాపు మన సిరిసిల్ల పరిసరాల్లో ఎక్కడ కూడా లేనటువంటి కాలభైరవ స్వామి విగ్రహాన్ని, ఆ స్వామివారిని ఇక్కడ సిరిసిల్లలోని మన గాంధీనగర్లో ప్రతిష్ఠించుకోవడం ప్రతిష్ఠించుకోవడం గర్వకారణంగా చెప్తా ఉన్నాం. అలాగే స్వామివారి యొక్క ఆశీస్సులు పొందడానికి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఆ స్వామివారిని దర్శించుకొని ఆ భగవంతుని యొక్క పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆ స్వామివారి ఆశీస్సులు కూడా పట్టణ ప్రజలందరూ కూడా పైన ఉండి సో అందరూ సుఖ సంతాలతో సంతోషాలతో ఉండే విధంగా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని ఆ మనసారా వేడుకుంటా ఉన్నాం. అలాగే పదిహేనో తారీఖు నాడు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమము, అలాగే అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరపడం జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా ఇటు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.